శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విష్ణు సహస్రనామ వ్యాఖ్యాన గ్రంథము విశ్వఘట్టమునందరి 26వ నామము శర్వః. ఈ నామాన్ని గురించి మాట్లాడుకునే ముందు నామానికి సంబంధించిన శ్లోకాన్ని ఒకసారి గుర్తు చేసుకుందాం. సర్వశర్వశివస్థాణుర్భూతాదిర్నిధిరవ్యయః సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వరః. శర్వః హింసించువాడు. శంకర భాష్యానుసారం శృణాతి సంహార సమయే సంహరతి సంహారయతి సకలాః ప్రజాః ఇతి శర్వః. ప్రళయే భూతాని శృణాతి హినస్తి ఇతి శర్వః. ప్రళయకాలమున సకల ప్రాణులను సంహరించును లేదా సంహరింపజేయును గనుక శర్వః అనబడింది. ఆ పరమాత్మయే తమోగుణమును అధిష్ఠించి రుద్రరూపమున భూతములను సంహరించును. నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ అని రుద్రనమక మంత్రం. పోతన భాగవతం ద్వితీయ స్కంధంలో బ్రహ్మదేవుడు నారద మహామునికి అతని నియుక్తి చెంది సచరాచర భూత సమేత సృష్టినే వితతముగా సృజింతు. అతని నియుక్తి చెంది సచరాచర భూత సమేత సృష్టి నే వితతముగా సృజింతు ప్రభవిష్ణుడు విష్ణుడు బ్రోచు పార్వతీపతి లయమందజేయు, పార్వతీపతి లయమందజేయు అని గలదు. అదేవిధంగా శివానందలహరి 34వ శ్లోకంలో భ్రశ్యద్దేవగణం త్రసన్మునిగణం నశ్యత్ప్రపంచం లయం పశ్యన్ నిర్భయ ఏక ఏవ విహారత్యానందసాంద్రో భవాన్. ప్రళయకాలమునందు పరమాత్మ స్వస్థానభ్రష్టులవుతున్న దేవతాగణములను, భయాందోళనము పొందుతున్న మునిగణములను, చరాచరములతో కూడి నశించుతున్న ప్రపంచమును చూచుచుండియు కూడా తన సహజ స్వరూపమైన బ్రహ్మానందములో నిర్వికారుడై ఉండును అని కలదు. చాలా చోట్ల శర్వః అంటే శివుడు అనే అర్థంలోనే చెప్తారు. అయితే మళ్ళీ వెంటనే వచ్చే నామం శివః అనే. కాబట్టి ఇక్కడ శృణాతి అంటే నశింపజేయడం లేదా త్రోసిపారేయడం అనే అర్థం ఎలా అన్వయం చేసుకోవాలంటే మనకుండే చిన్న చిన్న భావాలని నశింపజేస్తుంది అనాలి. పరమాత్మను సర్వః అన్నారు కదా ఇంతకుముందు నామంలో, కానీ మనం చూడగలుగుతున్నామా?
అంతా పరమాత్మే కదా అనే దృష్టి మనకుంటే ఈ కనిపించే ప్రపంచం అంతా దాని విభూదే కదా అనుకోగలం. కానీ ఎన్నో ఖండాలుగా కనిపిస్తోంది. ఇప్పుడు సర్వః అని ఎప్పుడైతే చూచామో ఇక ఆయన ఈ ఖండాలను కొట్టిపారేస్తాడు. కాబట్టి శర్వః అంటే మన పిదప ఆలోచనలన్నీ కొట్టేసి అఖండమైన బ్రహ్మాకార వృత్తిని కలిగించేవాడు అని చెప్పుకుంటే బాగుంటుంది. 27వ నామము శివః, మంగళప్రదుడు అని అర్థం. శంకర భాష్యానుసారం నిస్త్రైగుణ్యతయా శుద్ధత్వాత్ శివః సబ్రహ్మ సశివః ఇత్యభేదోపదేశాత్ శివాదినామభిః హరిరేవ స్తూయతే. గుణత్రయకార్య పుణ్యపాప వ్యామిశ్ర కర్మ తత్ఫలసమాహార లక్షణ సంసారత్రైగుణ్యం తదభావే శుద్ధ. పరమాత్మ సహజంగా సత్వరజస్తమ త్రిగుణరహిత శుద్ధుడు. సృష్ట్యాదులను నిర్వర్తించదలచినప్పుడు తానే త్రిగుణములను అధిష్ఠించి ఆయా కార్యములను నిర్వహిస్తూ ఉంటాడు. సహజంగా శుద్ధుడు. సబ్రహ్మ సశివ సహరిశ్చేంద్రస్సో అక్షర పరమస్వరాట్ అని నారాయణ సూక్తం. ఒకే బ్రహ్మ పదార్థం వివిధ నామాలతో వ్యవహరించబడుతుంది. శివనామము త్రిగుణ సంసర్గము చెందక ముందు ఉన్నట్టు బ్రహ్మమునకు చెందినదిగా భావించాలి. జీవులు శుభాశుభ కర్మలను ఆచరించడం వల్ల పుణ్యపాప వ్యామిశ్ర ఫలితాలను పొందుతూ ఉంటారు. త్రిగుణజన్యాలైనటువంటి ఈ పుణ్యపాప వ్యామిశ్ర ఫలాల సమాహారం సంసారం. త్రిగుణాత్మకమైనటువంటి ఇటువంటి సంసారం లేనటువంటి వాడు శుద్ధుడుగా ఉంటాడు. కాబట్టి పరమాత్మ శివ అనబడతాడు. ఈశానః సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం అనే శృతిని అనుసరించి, అదేవిధంగా శ్వేతాశ్వేతరోపనిషత్తులోని యో బ్రహ్మాణం విదధాతి పూర్వం యో వై వేదాంశ్చ ప్రహిణోతి తస్మై అనే శృతివాక్యాన్ని అనుసరించి, ఇంకా ముండకోపనిషత్తులోని యః సర్వజ్ఞః సర్వవిద్యస్య జ్ఞానమయం తపః తస్మాదేతద్బ్రహ్మనామ రూపమన్నం చ జాయతే యః సర్వజ్ఞః సర్వవిద్యస్య జ్ఞానమయం తపః అనే శృతివాక్యాన్ని అనుసరించి, ఇంకా ఆచార్యవాన్ పురుషో వేద అనే శృతిని బట్టి ఇత్యాది శృతులను బట్టి శివుడనగా సర్వజ్ఞత్వ సర్వశక్తిమత్వాది లక్షణలక్షితమగు పరమాత్మ స్వరూపమే గాని కేవలము తమోగుణ ప్రధానంగా కలిగిన జగత్ప్రళయాన్ని కలిగించే త్రిమూర్తులలో ఒకడు కాదు అని తెలుస్తుంది. అదేవిధంగా పోతన భాగవతం సప్తమ స్కంధంలో నిస్త్రైగుణ్య లక్షణంబునన్ పరమపురుషుండైన హరికి ఆత్మసమర్పణంబు చేయుట మేలు అని ప్రహ్లాదుడు తాను గర్భస్థుడై ఉండగా నారద మహర్షి వలన వినిన జ్ఞానమును పరమ భాగవత ధర్మములను తోటి రాక్షస బాలులకు తెలియజెపుతూ త్రిగుణరహితుడైన పరబ్రహ్మకు తనను తాను సమర్పించుకోవలనని బోధించాడు. అదేవిధంగా పంచాక్షరీ మంత్రానికి మూలమైన మహాశబ్దం శివ. దీనికి మంగళము, క్షేమము, శుద్ధత, శాంతము, మోక్షము అని శుభవాచకాలైనటువంటి అర్థాలు ఉన్నాయి. త్రిగుణాలను దాటిన నిర్వికార పరమాత్మయే శివ అని వేదం చెప్తున్నది. శాశ్వతగుం శివమచ్యుతం అని తైత్తిరీయోపనిషత్తులోని నారాయణ సూక్తం. ఆయన సర్వజీవకోటికి విశ్రాంతి స్థానం. యజుర్వేదంలోని రుద్రాధ్యాయం నమకమంత్రానికి కేంద్రబిందువు అయినటువంటి నామం శివ. ఈశ్వరుడు తాను ఒక్కడే. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుర్విష్ణోశ్చ హృదయగుం శివ అని యజుర్వేదం చెప్తున్నది. విష్ణు సహస్రనామాల్లో శివశబ్దం ఎలా పునరావృతం అవుతుందో అదేవిధంగా శివ సహస్రనామాల్లో విష్ణు శబ్దం కూడా అలాగే వస్తూ ఉంటుంది. ఈ రెండు నామస్తోత్రాలు మహాభారతం అనుశాసనిక పర్వంలోనే వస్తాయి. విష్ణు సహస్రనామాలు భీష్ముడు చెప్తే శివ సహస్రనామాలు సాక్షాత్తు శ్రీకృష్ణుడే చెప్పాడు. భారత యుద్ధం జరుగుతూ ఉండగా ఒకరోజు తన యోగశక్తితో కృష్ణుడు అర్జునుణ్ణి కైలాసం తీసుకుని వెళ్ళి విజయం కోసం ప్రార్థిస్తే శివుడు పాశుపతాస్త్రాన్ని అనుగ్రహిస్తాడు అర్జునుడికి. అందుచేత శివకేశవ భేదం చూడరాదు. ఈశ్వరశక్తి ఒక్కటే. శర్వః అనే నామంతో ఖండమైన భావాలు మనసుకు రాకుండా అఖండంలా ఎప్పుడైతే చూశారో అది శివ. శివమద్వైతం చతుర్థం మన్యంతే అని కదా. రెండింటినీ కలిపి పట్టుకుని ఎప్పుడు ఆత్మస్వరూపంగా గుర్తించారో అప్పుడు అది శివం. స్వస్తి.